నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. నిన్న ఒక కార్యక్రమానికి, అంటే ఒక పేపర్కి సంబంధించిన కార్యక్రమంలో పాల్గొనడానికి వెళ్ళిన ముఖ్యమంత్రి revanthreddy చాలా మాటలు మాట్లాడేశారు. ఓనమాలు రాయమని చెప్తే వాళ్ళు ఈ వరకు కూడా రాయలేని వాళ్ళంతా జర్నలిస్ట్ అయిపోయారు. పేరుకు ముందు జర్నలిస్ట్ అనే ఒక పేరును పెట్టేసుకొని ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నారు. నిజంగా ఫస్ట్ ఒకసారి revanthreddy గారు మాట్లాడిన మాటలు విందాం, చాలా మాట్లాడుకోవాలి. ఈరోజు జర్నలిస్ట్ అనే పేరు పెట్టుకొని తప్పు చేసే వాళ్ళను ప్రతి ఒక్కరం ఖండిద్దాం. అలాంటి వాళ్ళు ప్రభుత్వం కంటపడితే ఖచ్చితంగా వాళ్ళ మీద కేసు నమోదు చేసి అరెస్ట్ చేయండి, తప్పు చేసినట్టు నిరూపించగలిగితే. అంతేకాని అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్టు ప్రజల నుంచి వస్తున్న వ్యతిరేకతను తట్టుకోలేక ఆ వ్యతిరేకతను ఈరోజు ఎలాగో మెయిన్ స్ట్రీమ్ మీడియా చూపించదు కాబట్టి దాన్ని చూపిస్తుంది సోషల్ మీడియానే కాబట్టి ఆ ప్రజల నుంచి వ్యతిరేకత లేదు అని ఆ అధిష్టానాన్ని నమ్మించడం కోసం ఇక్కడ సోషల్ మీడియాలో వస్తున్న వీటిని అడ్డుకట్ట వేయలేక తన కాంగ్రెస్ అంటే ఏదైతే అధికారంలో ఉందో ఆ పార్టీ తెలంగాణలో ప్రజల నుంచి వచ్చిన అభిమానాన్ని కోల్పోతోంది, ఓటమి తథ్యం రేపు జరగబోయే ఎన్నికల్లో అని తెలిసి దీని అన్నిటికీ కారణం ప్రజాభిప్రాయ సేకరణతో పాటు ప్రభుత్వాలు చేస్తున్న వాటిని చాలా డైరెక్ట్గా ఈరోజు చూపిస్తున్న సోషల్ మీడియాలో మీద కోపంతోనే అనేది చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఓనమాల గురించి, అక్షరాల గురించి మాట్లాడుకునే ముందు ఫస్ట్ ఆయన ఏం మాట్లాడారో నేను వినిపిస్తాను మీకు.
పాత్రికేయ మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు డిఫరెన్షియేట్ చేయండి, వాళ్ళని వేరుగా కూర్చోబెట్టండి. వాళ్ళు మేము ఒక్కటి కాదని ఒక భావాన్ని ప్రజలకు కల్పించాల్సిన అవసరం ఉంది. ఈరోజు media, social media, digital media, ఎవరు పడితే వాడికి మొత్తం పెన్ను పేపర్ ఇస్తే వాళ్ళు మొత్తం రాయలేడు, ఏబిసిడి మొత్తం రాయలేడు.
Divide and rule,
వాడు కూడా నేను జర్నలిస్ట్ అంటాడు. ఏం జర్నలిస్ట్ అంటే నేను సోషల్ మీడియా జర్నలిస్ట్ అంటాడు. వాని పేరు పక్కనే జర్నలిస్ట్ అని పెట్టుకుంటాడు. అది మొత్తం వాళ్ళ ఇంటి పేరే అయినట్టు, వాళ్ళ తాతలు ముత్తాతల నుంచి జర్నలిజంలో పుట్టి పెరిగినట్టు జర్నలిస్ట్ ఎల్లయ్య, జర్నలిస్ట్ పుల్లయ్య అని పెట్టుకుంటారు. వాడు ఎప్పుడైనా జర్నలిజం స్కూల్లోనైనా చదివినా లేకపోతే ఓనమాలు మొత్తం అన్నీ వస్తాయంటే ఆ రెండు రావు. జర్నలిజం అక్షరం ముక్క కూడా ఒకప్పుడు
అక్షరం ముఖ్యం అనేవాడు జర్నలిస్ట్. ఫస్ట్ విభజించు పాలించు, కాంగ్రెస్కి ఇది పరిపాటి. హిందువులను కులాల వారిగా విభజించాలని చూస్తుంది. ఇప్పుడు జర్నలిస్టులను కూడా పత్రికా జర్నలిస్టులు, మీడియా జర్నలిస్టులు, సోషల్ మీడియా జర్నలిస్టులు, డిజిటల్ జర్నలిస్టులని మేము చేయడం కాదు, మీకు మీరే విభజించుకోండి.
అప్పుడు మా గురించి రాస్తున్న మంచి వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలు మేము కనిపిస్తాం ఇండైరెక్ట్గా. ఇంకో విషయం కూడా చాలా గొప్పగా ఆయన ఏం చెప్పారంటే, ఏబిసిడీలు రానివాడు కూడా, ఆలు ఏలు రానివాడు కూడా జర్నలిస్ట్ అయిపోతున్నాడు, పెట్టుకుంటున్నాడు అని. నిజంగా ఈరోజు తెలంగాణలో ఎంతమంది క్వాలిఫైడ్ ఎమ్మెల్సీలు, మినిస్టర్లు ఉన్నారు సార్? కాంగ్రెస్ పార్టీలో ఎంతమంది ఉన్నారు? ఇంకోటి ఏదో చెప్పారు, జర్నలిస్ట్ అనేది వాడి ఇంటి పేరులాగా తగిలించుకున్నారు, తాత ముత్తాతల నుంచి వాళ్ళు జర్నలిస్ట్ అయినట్టు. సార్, జర్నలిజం అనేది ఒక కసితోటి ప్రభుత్వాలు చేస్తున్న మోసాన్ని బయట పెట్టడానికి ప్యాషన్ తోటి వచ్చేది. రాజకీయాలు అనుకున్నారా లేకపోతే కాంగ్రెస్ పార్టీ అనుకున్నారా? వంశపారంపర్యంగా పదవులను ఏమంటారు అనుభవిస్తూ తమ చేతుల్లో నుంచి పదవులు పోకుండా తాముండగానే తమ కొడుకులను బిడ్డలను రాజకీయాల్లోకి తీసుకొచ్చి రాజకీయం అంటే కుటుంబ వ్యవస్థతో నడిచేది అనేలాగా ప్రూవ్ చేసినట్టు జర్నలిజం కూడా కుటుంబాలకు పరిమితం అయిపోవాలా సార్? అసలు నిజంగా దీన్ని నేను వ్యతిరేకిస్తా. ఖచ్చితంగా ఫీల్డ్లో వర్క్ చేయాలి. అసలు జర్నలిజం అంటే ఏంటో నేర్చుకోవాలి, ప్రజల సమస్యలను ధైర్యంగా చెప్పగలగాలి, ప్రభుత్వాలకు వత్తాసు పలుకుతూ ప్రభుత్వాలు ఇచ్చే మోచేతి నీళ్ల కోసం ఆశపడి ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా నిలబడటం వదిలేసి పొద్దస్తమానం ప్రభుత్వాలను పొగట్టం తప్పు. మినిమం వాల్యూస్ అనేది జర్నలిజానికి ఉండాలి. ఆ మినిమం వాల్యూస్ ప్రకారమే జర్నలిజం అనేది ముందుకు నడవాలి. ఇంకో విషయం ఇందులో revanthreddy మాట్లాడింది, కొంతమంది జర్నలిస్ట్ బూతులు మాట్లాడుతున్నారని. దాన్ని యాజ్ ఏ జర్నలిస్ట్గా నేను వ్యతిరేకిస్తాను. ప్రతిసారి బూతులు మాట్లాడటం కరెక్ట్ కాదు. కానీ ఇదే క్వశ్చన్ revanthreddy తనకు తాను ఆపాదించుకొని ఏం చెప్పాడంటే, అవతల వైపు నుంచి గట్ల మాట్లాడుతుంటే నేనేం చేయగలను, గట్ల మాట్లాడకుండా ఉంటే ముందుకెళ్ళడం కుదరట్లేదు అని. యథా రాజా తదా ప్రజ. బూతులు మాట్లాడటం రాజకీయ నాయకులకు ఏమన్నా రాసిచ్చేసావా సార్? మీరు బూతులు మాట్లాడొచ్చు, వయసుతో సంబంధం లేకుండా, ఆడవాళ్ళని లేకుండా ఎవరిని పడితే వాళ్ళని నోటికొచ్చినట్టు దూషించవచ్చు. కానీ మీ గురించి ప్రజాభిప్రాయ సేకరణకు వెళ్ళినప్పుడు మీరు హామీలు నెరవేరుస్తానని ఇచ్చిన మాటలను నెరవేర్చకపోతే కడుపు మండిన ప్రజలు బూతులు తిడితే మీకు నచ్చట్లేదు. ఇదేంటి సార్? ప్రజలకు మీరేమన్నా చుట్టాలా లేకపోతే ప్రజలకు మీరేమన్నా శత్రువులా? కడుపు మండి హామీల పేరుతో మోసం చేశారు అని తిడుతున్నారు. ప్రజలు తిట్టే తప్పులో స్వార్థం ఉన్నప్పుడు, ఆ స్వార్థాన్ని చూపించే మీడియా ఛానల్స్ తప్పైనప్పుడు, మరి పొద్దున్న లేస్తే ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత revanthreddy, అధికారం ముందువి కూడా చూద్దాం, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఆయన నిర్వహించిన ప్రతి సభలో బూతు లేకుండా మాట్లాడిన ఒక్క సభను చూపించమనండి. ఎవరినో ఒకళ్ళని తిట్టడం, ఎవరినో ఒకళ్ళని అనడం, వచ్చిన దగ్గర నుంచి ట్యూబర్లు లేకపోతే జర్నలిస్టుల వాళ్ళని ఏలేయండి. అసలు ఇంకో విషయం revanthreddyకి తెలుసో లేదో అనా, సోషల్ మీడియా, డిజిటల్ మీడియా ఇలాంటి జర్నలిస్టులు ఎవ్వరు ప్రెస్ మీట్లకు రారన్నా. మీరు ప్రెస్ మీట్లు పెట్టి కుసోబెట్టి టీలు ఇస్తారు, సమోసాలు ఇస్తారని నాకు తెలిసినంత వరకు అయితే వెళ్ళరు.
ప్రత్యేకంగా మీరు పిలిచి మీరు ఎవరికైతే ఇన్విటేషన్ పంపిస్తారో వాళ్ళు వస్తారు తప్ప ఇంకెవరు రారు. How BRS అధికారం కోల్పోయి ఈరోజు కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి నీ గుండెల మీద చేసుకొని చెప్పు. నువ్వు సోషల్ మీడియాని వాళ్ళే, ఇదే యూట్యూబర్స్ని వాళ్ళే వాడావా లేదా? ఒక్కసారి ఎన్నికల టైంలో కాంగ్రెస్కి వత్తాసు పలుకుతూ వచ్చిన మీడియా ఛానల్స్ని, సోషల్ మీడియా ఛానల్స్ని చూడండి, అది నిజమో కాదో తెలుస్తుంది. ఆ రోజు నీ గెలుపు కోసం అవసరమైన వాళ్ళు ఈ రోజు పనికిరాని వాళ్ళు అయిపోయారా? కోపం తప్పు చేస్తే అది ఎవరైనా సరే ప్రశ్నించే హక్కు ఉంది, నిలదీసే హక్కు ఉంది, వాళ్ళని శిక్షించే హక్కు ఉంది. నిజంగా తప్పు చేసిన వాళ్ళని ఏరేయండి, అది మేమందరం ఒప్పుకుంటాం, దానికి సపోర్ట్ చేస్తాం. ఎస్, ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం పనానా ఛానల్ని నిషేధించింది లేదా పనానా వాళ్ళ మీద కేసులు పెట్టింది అంటే అవి న్యాయబద్ధంగా చట్టబద్ధంగా ఉంటే కరెక్ట్ చేసిండు revanthreddy, ఇలానే ఉండాలి ఒక ముఖ్యమంత్రి అని చెప్తాం. కానీ ప్రతిసారి అందరినీ కలిపి మెలిపెట్టేసి మడిపెట్టేసి నోరు ఏది చెప్తే అది మాట్లాడేస్తూ అన్నా అస్సలు మాటిచ్చి తప్పిన రాజకీయ నాయకుల కంటే నువ్వు అన్నావు చూసినావా, జర్నలిస్టులను ముందుకొచ్చి టప్ప టప్ప కొట్టాలనిపిస్తుంది. ఆ విషయంలో నువ్వు కొట్టాలనిపిస్తోందని మాట్లాడేదాన్ని తప్పుగా చెప్పినా ఎస్, సీనియర్స్ కనబడ్డప్పుడు రెస్పెక్ట్ చేయాలి. వాళ్ళు వయసులో మనకంటా పెద్దవాళ్ళు అనిపించినప్పుడు ఒక జర్నలిస్ట్ వస్తేనే కాదు, అక్కడ జర్నలిస్ట్ కాకపోయినా సామాన్య జనం వచ్చినా మనం లేచి ఆ కుర్చీ ఇవ్వాలి. అది మన ఏమంటారు సంస్కృతి, సాంప్రదాయం, మన మర్యాద. అలా లేని వాళ్ళను ఖచ్చితంగా తప్పు పట్టాలి. కానీ ఏదో నువ్వు కొడితే పడిపోయే వాళ్ళని పెద్ద నీకు అంత ఇక నాకు చాలా చెప్పాలనిపిస్తుంది అన్న, చెప్తే మళ్ళీ నువ్వు మస్తు హర్ట్ అవుతావు. నువ్వు ఏ పార్టీ, నీ పార్టీలో సీనియర్లకు చాలా రెస్పెక్ట్ ఇచ్చినావు, చాలా మంది బయటకు వచ్చి చెప్పిండ్రు. ఈరోజు కాంగ్రెస్లో మీనాక్షి నటరాజన్ ఎందుకు పాదయాత్ర చేస్తానని అంటోంది? ఈరోజు రేవంత్ రెడ్డికి సంబంధించి ఒక వ్యతిరేక టీం మొత్తం కాంగ్రెస్లో ఎందుకు ఏర్పడ్డది? బూతులు తిట్టేవాళ్ళు, పాకిస్తాన్ నాకు ఫ్రెండే, నేను పాకిస్తాన్ని ప్రేమిస్తా, ఎస్ పాకిస్తాన్తో ఫ్రెండ్షిప్ చేస్తా, మీకేంటి నష్టం అన్న వాళ్ళని తీసుకొచ్చి ఎమ్మెల్సీ పదవులు కట్టబెట్టినావు. భారతదేశానికి సంబంధించిన చిత్రపటాన్ని తప్పుగా చూపించి పీఓకే లేని చిత్రపటాన్ని ప్రపంచంలోని విదేశాల నుంచి వచ్చిన చాలా మంది సమ్మిట్లో చూపించినావు. ప్రపంచ నేత, ప్రపంచ సుందరిని గుర్తిస్తానని తెలంగాణలో ఒకటి పెట్టి ఈడ డబ్బులు ఖర్చు పెట్టి భారతదేశం అప్రదిష్ట పాలవడానికి కాంగ్రెస్ నాయకులు ఆ అడ్డదిడ్డంగా మాతో వ్యవహరిస్తున్నారు, చేతులేస్తున్నారని చెప్పేలాగా చేసినావు. ఇంత దారుణ పరిస్థితులు సొంత పార్టీలో జరుగుతుంటే ఏ రోజైనా నువ్వు మాట్లాడగలిగావా?
ఇవన్నీ బయటికి ఎలా వస్తున్నాయి? మీడియా ఇలాంటి చెప్పదు. పెద్దమ్మ తల్లి గుడిని నిర్దాక్షిణీయంగా తీసేసి ఎంఆర్ఓ కసిగట్టి అక్కడ చేస్తే ప్రభుత్వం దానికి వత్తాసు పలుకుతే ఈ రోజు అది మీడియా ఛానల్స్లో రాదు కాబట్టి ఆ గుడి, గుళ్ళో లింగాన్ని, గుళ్ళో అమ్మవారిని లేపేసి ఒక వర్గం ఓట్లతో జూబ్లీ హిల్స్ సీట్ గెలిచేసుకోవచ్చు అనుకున్నావా? అక్కడ వాస్తవాలు ఏంటి అనేది సోషల్ మీడియా, డిజిటల్ మీడియా చూపించింది కాబట్టి నీకు మండింది. ఈ రోజు revanthreddy మాట్లాడే ప్రతి మాటలో ఉన్న అబద్ధాన్ని చిత్రీకరించి చూపిస్తున్నారు, వాస్తవాలను తెలియజేస్తున్నారు కాబట్టి మండుతోంది. కాంగ్రెస్ పార్టీ సొంత సోషల్ మీడియాలోనే ఒక పోల్ పెట్టుకుంటే జనాల నుంచి వ్యతిరేకత వచ్చేసరికి ఆ పోల్ను తీసుకొని సోషల్ మీడియా, డిజిటల్ మీడియా వీడియోలు చేసింది కాబట్టి నీకు మండింది. ఇక్కడ ఒక విషయం చాలా క్లియర్ అన్న, మాట్లాడే ప్రతి మాట, చేసే ప్రతి పని ఒక జర్నలిస్ట్ ఎంతమందికి ఆదర్శం అవుతాడో లేడో నేను చెప్పలేను, కానీ ఒక ముఖ్యమంత్రి, ఒక రాజకీయ నాయకుడు లక్షల మందికి ఆదర్శంగా మారచ్చు, వేల మందిని మార్చొచ్చు. ఫస్ట్ మీరు మారండి. ఏబిసిడీలు రానోడు, ఓనమాలు రానోడు, ఐఈలు రానోడు రాజకీయ నాయకుడు అవ్వచ్చు. అసలు చదువు ముక్క రానోడు విద్యాశాఖ మంత్రి అయిపోవచ్చు. దేశం మీద ప్రేమ లేనోడు, రక్షించాలనే ఆలోచన లేనోడు హోంమంత్రి అయిపోవచ్చు. ఆలయాల పవిత్రత తెలియని వాళ్ళు, ఆలయాలను కాపాడుకోవాలి అనే ఆలోచన లేని వాళ్ళు ఆలయాలకు సంబంధించిన మినిస్టర్ అయిపోవచ్చు. నిజాన్ని నిర్భయంగా చెప్పాలి అని ముందుకొచ్చినోడు జర్నలిస్ట్ కాకూడదా? అసలు నువ్వు చెప్పే భాష ఏంటి? విభజించి పాలించాలంటున్నావు. తెలంగాణలో మేమంతా జర్నలిస్టులమని అనుకోవద్దు. మేము పేపర్ మీడియా జర్నలిస్టులం, మేము మెయిన్ స్ట్రీమ్ మీడియా జర్నలిస్టులం, మేము డిజిటల్ మీడియా జర్నలిస్టులం, మేము యూట్యూబ్ జర్నలిస్టులం, ఇలా చెప్పుకోవాలి అంతే నాన్న. కులాలుగా విభజించేసినావు, దాన్ని అన్నిట్లలో తీసుకొచ్చినావు, ఇక్కడితో తృప్తి అయిపోలే. ప్రతి దాంట్లో కూడా విడగొట్టాలి, విభజించి పాలించాలి, ఒక ఎత్తుగడ వేసేసినావు. దానికోసం ఆడికెళ్ళి నువ్వు మాట్లాడినావు, ఆడ కొంతమంది సప్పట్లు కొట్టిర్రు. సప్పట్లు కొట్టిన వాళ్ళని మాట్లాడిన నిన్ను ఒక్కటే క్వశ్చన్ అడుగుతున్నా, తప్పు చేసిన ఎవరినైనా ఆధారాలతోటి నిజమైతే అరెస్ట్ చేయండి, ఆ ఛానల్స్ని క్లోజ్ చేయండి. అంతేగాని వెళ్ళిన ప్రతి చోట అందరినీ అవమానించే విధంగా మాట్లాడటం ఎంతవరకు సమంజసం కాదు. అవునంటారా కాదంటారా? నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ 18 నెలల్లో మీరు ఏ హామీలతో అయితే అధికారంలోకి వచ్చారో ఆ హామీలు ఎంతవరకు నెరవేర్చారు? ఆ హామీల విషయంలో ప్రజలు ఏమనుకుంటున్నారు? సీఎం revanthreddy నన్ను ఎక్కడికి రమ్మన్నా నేను వస్తా, ఆయన నియోజకవర్గంలోనే ఆయన కూర్చుంటే అక్కడున్న ప్రజాభిప్రాయ సేకరణే తీసుకుందాం, మాట్లాడదాం. కానీ నిజాలనే నిర్భయంగా మాట్లాడదాం. అబద్ధపు అభూత కల్పనలో మేడలు కట్టుకుంటూ నిజాలను దాచడం కోసం అదే గురిగింజ దాని కింద నలుపు చూసుకోకుండా ఎరుపు చూసి మురిసిపోయింది అన్నట్టుగా ప్రవర్తిస్తే మాత్రం కొసమెరుపుగా ప్రజల నుంచి కూడా వ్యతిరేకత వస్తుంది అనే విషయాన్ని గుర్తు చేస్తున్నాం. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.